వర్షాకాలం తన ప్రతాపాన్ని చూపుతోంది. దేశవ్యాప్తంగా వర్షాలు జోరుగా కురుస్తున్నాయి. అనేక ప్రాంతాలు నీట మునిగాయి. వరద ఉధృతికి జలచరాలు, పాములు జనావాసాల్లో కొట్టుకొస్తున్నాయి. ఈ క్రమంలో అడవులు, పుట్టల్లో ఉండాల్సిన పాములు జనావాసాల్లోకి వస్తున్నాయి. దీంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. తాజాగా కర్ణాటకలో ఓ భారీ కింగ్ కోబ్రా ఓ ఇంటి పెరట్లోని చెట్టుపై తిష్టవేసి స్థానికులను భయభ్రాంతులకు గురిచేసింది. కర్ణాటకలోని అంగుబే అడవికి సమీపంలోని ఓ గ్రామంలో 12 అడుగుల భారీ కింగ్ కోబ్రా కలకలం రేపింది. భారీ కింగ్ కోబ్రా అడవి నుంచి జనావాసాల్లోకి వచ్చేసింది. రోడ్డుకి పక్కనే ఉన్న ఓ ఇంటి సమీపంలోకి వచ్చిన భారీ సర్పం ఆ ఇంటికి ఆనుకుని ఉన్న చెట్టు మీద ఎక్కి కూర్చుంది. అది గమనించిన స్థానికులు భయంతో వణికిపోయారు. చూసేందుకు అతి భయంకరంగా కనిపిస్తూ అది చెట్టు మీద కూర్చుని బుసలు కొడుతోంది. వెంటనే స్థానికులు ఆ ఇంటి వారిని అప్రమత్తం చేశారు. మరోవైపు అటవీశాఖ అధికారులకు స్నేక్ క్యాచర్కు సమాచారం ఇచ్చారు. వెంటనే అటవీ సిబ్బంది స్నేక్ క్యాచర్ ఘటనా స్థలికి చేరుకున్నారు. కింగ్ కోబ్రాను బంధించడానికి సిబ్బంది గంటల తరబడి కష్టపడ్డారు. మెల్లగా దాన్ని ఒక సంచిలోకి వెళ్లేలా చేశారు. అనంతరం నివాసాలకు దూరంగా అటవీ ప్రాంతంలో విడిచిపెట్టారు. ఈ ఘటన అంతటిని వీడియో తీశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు. స్థానికులు సకాలంలో పామును గుర్తించి ఆ కుటుంబం వారిని కాపాడారని కొనియాడారు. కాగా వీడియోని ఇప్పటికే 7 లక్షల మందికి పైగా వీక్షించారు. వీడియోపై రకరకాలుగా స్పందిస్తూ తమదైన శైలిలో కామెంట్లు పెడుతున్నారు.